Super star Mahesh Babu Sarkaru Vaari పాటతో హిట్ ని అందుకున్నప్పటికీ ఆ హిట్ వివాదాస్పదం కావడంతో వెంటనే మరో హిట్ ని అందుకోవాల్సిన సిచ్యువేషన్ లో ఉన్నాడు. అయితే సర్కారు వారి పాటకి సమాంతరంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్ లోని చిత్రాన్ని కూడా షూట్ చేయాలని అప్పట్లో ప్లాన్ చేశారు. కానీ కరోనా ఇతర కారణాల వల్ల ప్రాక్టికల్ గా వర్కౌట్ కాలేదు. దాంతో Trivikram Mahesh Babu combo post pone అయింది. సర్కారు వారి పాట చిత్రం పూర్తి కాగానే షూట్ మొదలు పెడదామనుకున్నాడు మహేష్ బాబు. మరికొంత సమయం కావాలని త్రివిక్రమ్ కోరడంతో మరోసారి ఈ ప్రాజెక్టు వాయిదా పడింది. మరెన్నో అడ్డంకులు తొలగి ఎట్టకేలకు ఈ ప్రాజెక్టు షూటింగ్ మొదలైంది. మొదటి షెడ్యూల్ పూర్తయ్యేసరికి మహేష్ అమ్మగారు ఇందిరాదేవి దివంగతులయ్యారు. అయినప్పటికీ తన వలన షూటింగ్ ఆలస్యం కాకూడదని రెండో షెడ్యూల్కి రెడీ అయ్యాడు మహేష్ బాబు. అకస్మాత్తుగా సూపర్ స్టార్ కృష్ణ దివంగతులు కావడంతో మరోసారి ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్ వాయిదా పడింది. కృష్ణ గారి అంతిమ కార్యక్రమాలన్నీ పూర్తి చేసిన మహేష్ షూటింగ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఈ షెడ్యూల్లో heroine Pooja Hegde combo scenes ఉన్నాయని టాక్. చాలాసార్లు షూటింగ్ పోస్ట్ పోన్ కావడంతో పూజా హెగ్డే డేట్స్ అడ్జస్ట్ కావడం లేదని తెలుస్తోంది. డిసెంబర్ రెండో వారంలో ప్రారంభం కావలసిన రెండవ షెడ్యూల్ పూజా హెగ్డే కారణంగా జనవరి మూడో వారానికి పోస్ట్ పోన్ అయిందని రూమర్స్ వినిపిస్తున్నాయి. పూజా హెగ్డే కావాలని చేసిన తప్పిదం కాకపోవడంతో మూవీ యూనిట్ కూడా సర్దుకుపోతోందని తెలుస్తోంది.